Welcome to MANATV. ప్రస్తుతం ఆదోని ఈద్గా నిర్మాణ పనులు స్థానిక ముస్లింలు పోగు చేసిన చందాలతోనే జరుగుతున్నాయి. ఆదోని ఈద్గా పనుల కోసం ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా తేవడంలో విఫలమైన ఆదోని ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి ఎలక్షన్ల ముందు ముస్లింలలో సెంటిమెంట్ రగల్చడానికి తన ఆస్తిని అమ్మి అయినా ఈద్గా నిర్మాణం పూర్తి చేస్తాననటం వింతగా ఉంది. ఇంతవరకు ఈద్గా నిర్మాణం చేసుకున్న ఆదోని ముస్లింలు మరింత డబ్బు జమ చేసి పని పూర్తి చేసుకోగలరని ప్రకటిస్తున్నాం. మరి ఎమ్మెల్యే ఆదోని పట్టణంలో ట్రాఫిక్ నరకం నుండి విముక్తి కోసం మాస్టర్ ప్లాన్ కూడా తన ఆస్తిని అమ్మి పూర్తి చేస్తారా అని ఆదోని జిల్లా సమితి తరపున ప్రశ్నిస్తున్నామని ఆదోని జిల్లా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు ఏ నూర్ అహ్మద్ తెలిపారు.
నుంచి ఎప్పుడు వస్తాయని కూడా ఇంకా స్పష్టత రాలేదు. కాబట్టి మరి ఇక్కడ వైఫల్యం ఎవరిది? ప్రభుత్వం ఇవ్వలేదా? మరి ఎమ్మెల్యే గారు తెచ్చుకోలేదా? సెకండరీ అది. మరి నా ఎమ్మెల్యే గారు ఆస్తులమ్మి ఈద్గా కట్టిస్తామంటున్నారు. మరి మాస్టర్ ప్లాన్ కూడా మీరు మాట ఇచ్చినారు, దానికి ఎంత ఆస్తులు అమ్ముతారు? ఆసుపత్రులు బాగు చేస్తామన్నారు, దానికి ఎంత ఆస్తులు కడతారు? మరి ఏ ఆస్తి అమ్ముకుంటారు మీరు? మరి బైపాస్ కొత్తగా వేయాలి, దానికి ఎంత ఆస్తి అమ్ముకుంటారు? మరి అదేవిధంగా ఇప్పుడు కొత్తగా స్కూల్స్ కాలేజ్ చాలా అవసరం ఉంది, ఇప్పుడు కొత్తగా అసలు ఏది కట్టడం లేదు, మరి దానికి ఎంత ఆస్తులు అమ్ముకుంటారు? బసపురం చెరువు మొత్తం కుంగిపోయింది, పోతూ ఉంది. ఇంకా అది రామజల్లి చెరువు ఫ్రెష్గా లేదు వాటర్ అంటున్నారు, మరి దీనికి ఎంత ఆస్తి అమ్ముతారు? కాబట్టి ఒక నాయకుడు ఆస్తి అమ్మితే ఊరు బాగుపడే పరిస్థితి లేదు. ఆస్తులు అమ్మి ప్రజలు ఊరిని బాగు చేసే కాలం కూడా ఎప్పుడో ఒక 50 ఏళ్ళ కింద పోయింది. ఇప్పుడు ఆస్తులు పెంచుకునే నాయకులు కానీ ఆస్తులు అమ్మి ప్రజలకు చేసే నాయకులు ఎవరు లేరు. కాబట్టి దయచేసి ఆ మాటను ఇంకోసారి దయచేసి పలకొద్దని మనవి చేసుకుంటున్నాము. మిమ్మల్ని ఆస్తులు అమ్ముకోవడానికి మేము గెలిపించలేదు. మీరు పోరాడి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో మన ఆధునిక వాటి ఎంత రావాలో పోరాడి తీసుకురండి, పనులు తీసుకురండి, ప్రాజెక్టులు తీసుకురండి, యువతకు ఉద్యోగాలు కల్పించండి, విద్యా వైద్యాలు ముందుకు తీసుకోండి, వలస లేకుండా డెవలప్ చేయండి అని మంచినీటి సౌకర్యం కల్పించండి. అదేవిధంగా వ్యాపార అభివృద్ధి కోసం అవినీతి లేని పాలన తీసుకురండి. ఈరోజు ఏ ఆఫీస్ పైన లంచాలు నడుస్తున్నాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి భూ కబ్జాలు సామాన్యమైపోయినాయి. వీటిని బాగు చేయడానికి మిమ్మల్ని ఎమ్మెల్యే చేసినారు కానీ మీ ఆస్తులు అమ్ముకోవడానికి లేకుంటే మీ ఆస్తులు అమ్మి ఏదో బాగు చేయడానికి కాదని చెప్పి మనవి చేసుకుంటున్నాము. ఇక ముఖ్యంగా మరో విషయం ఏమంటే గత 30 ఏళ్ళ నుంచి చూస్తుంటే ముస్లింలు ఇక్కడ దగాకు 30-40 ఏళ్ళు చూసుకుంటే ఆధునిక ముస్లింలు దగాకు గురైనారు తప్ప బాగుపడింది ఏం లేదు. ఒక చిన్న ఉదాహరణ చెప్పుకుంటే మనము ఈరోజు ఆధునిలో ఏదైనా ముస్లిమ్స్ కోసం ఏదైనా చేయాలన్నా కూడా ముస్లిమ్స్ తమ స్థలాన్ని ఇచ్చుకోవాల్సిన దౌర్భాగ్య స్థితి ఏర్పడింది. మనకి కొన్ని వందల వేల ఎకరాలు రెవెన్యూ ల్యాండ్ ఉన్నా కూడా అందులో వాళ్ళకి ఒక ఎకరా ఇవ్వడానికి కూడా మరి మనసొప్పుది నాయకులకు. ఉదాహరణకు మొహమ్మద్ అలీ పార్క్ ఉంది, ముస్లిమ్స్ ప్రాపర్టీ, దాన్ని ఇస్తే అక్కడ ఫంక్షన్లు కట్టిస్తున్నారు. మరి ఇప్పుడు బసాలజ్జా మెమోరియల్ ప్లేస్ ఉంది, ఆ ప్లేస్ ఇస్తే అక్కడ డిగ్రీ కాలేజ్ కట్టిస్తారు. అంటే మీరు ప్లేస్ ఇవ్వకుంటే ఏం కట్టరా?
గవర్నమెంట్ కాదు, ముస్లిమ్స్కి ఎందుకు ఇరాదు గవర్నమెంట్ స్థలము? ముస్లిమ్స్ ఏం పాపం చేశారని చెప్పి. సరే, రామ్జల్ దగ్గర ముస్లిమ్స్కి ఒక మెన్స్ హాస్టల్, షాదీఖానా, తర్వాత ఏమంటారు దాన్ని, ఏదో కాలేజ్ అన్నారు, జూనియర్ కాలేజ్ అన్నారు. మరి ఆ రామ్జల్ దగ్గరే మీకు దొరికింది ఆ ప్లేసు. రజక సోదరులు మరి మా ప్లేస్ అని చెప్పి వాళ్ళు పేపర్ ఉండొచ్చు లేకపోవచ్చు, కానీ మాది అనే దాంట్లో 100 ఏళ్ళ నుంచి ఒక్కొక్క సెంటిమెంట్ ఉంది. మరి అలాంటి ప్లేస్లు లాక్కొచ్చి రజకులు ముస్లిమ్స్ పెట్టి మరి దాన్ని తప్పుడు విధానంలో కట్టేసి రామ్జల్ గట్టి దగ్గర కట్టేసి నిలబడే విధంగా చేసినారు, నిలబడిపోయే విధంగా చేసినారు. ఎటు తిరిగి ముస్లిమ్స్ బాగుపడరాదు, జస్ట్ మీ ఇంటి దగ్గర తిరుగుతూ ఉండాలి అంతే. నాయకుల పరిస్థితి అది అట్లుంది. మరి అటు రజకులు కానట్టు ఇటు ముస్లిమ్స్ కానట్లు మరి ఏం సాధించారు మీరు? ఎవరు హ్యాపీగా ఉన్నారు? మరి అంత అన్ని కోట్ల డబ్బులు ఈరోజు బూడిదలో పోసిన పన్నీరు అయిపోయింది. రామ్జల్ దగ్గర చూసి ఆ బిల్డింగ్ చూస్తుంటే చాలా బాధ అవుతుంది. అది ఎవరికి వచ్చినట్లు అసలు డబ్బు, ప్రజల డబ్బు కదా అది. మరి మహమ్మద్ అలీ పార్క్ కూడా స్టార్ట్ అయ్యి 6-7 ఏళ్ళు అయిపోయింది, ఎంతవరకు పూర్తి కాలేదు. చెప్పుకుంటే ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. మరి ఏమన్నా వాళ్ళకి రుణాలు దొరుకుతున్నాయా ముస్లిమ్స్కి, లేకుంటే వ్యాపార అభివృద్ధి కోసం దొరుకుతుందా? అది లేదు. ఏదో కొందరికి పదవులు ఇచ్చేసి ముస్లిమ్స్కి బాగా చేసినాం అనేది దానికి అర్థం లేదు. ఉదాహరణకి ఈరోజు ఎన్నో మీరు డైరెక్టర్లు ఇచ్చినారు, మరి వాళ్ళ పదవులేమో వాళ్ళ పనులేమో ఎవరికి అర్థం కావడం లేదు. మరి అదేవిధంగా మార్కెట్ చైర్మన్ ముస్లిమ్స్ చేసినారు, దానివల్ల మార్కెట్ యార్డ్లో ముస్లిమ్స్ ఒరిగింది ఏముంది? మరి ఇవన్నీ ఆలోచించాలి మనం. కాబట్టి పదవులు ఇవ్వడం కాదు, రూట్ లెవెల్లో పేదలు ఉంటారు. ఈరోజు ముస్లిమ్స్ చాలా మెకానిక్స్ ఉన్నారు, చాలా మాస్ పనుల్లో ఉన్నారు, చాలా కష్టాల్లో ఉన్నారు. రోడ్ల పనులు కూడా ఒక పెద్ద మనిషి పొద్దున్నే సాయంత్రం పోతున్నాడు, ఒక పెద్దలు వృద్ధులు కూడా ఉన్నారు దాంట్లో. మహిళలు అయితే అగరబత్తీలు పనిచేయడం, చాలా పేదలు ఉన్నారు మహిళలు. మరి వీళ్ళకి మేలు చేయాలి కానీ ఎవరికో ఒకరిద్దరికి పదవులు ఇచ్చి ముస్లిమ్స్కి ఏదో చేసినామనడంలో దానికి అర్థం లేదు. ఇది నేను కేవలం వైఎస్ఆర్ పార్టీ కానీ కాదు, టీడీపీ పార్టీ కూడా ఇదే చెప్తున్నాను నేను. ఏ పార్టీ నాకు మినహాయింపు కాదు. మరి మీరు మాటలు ఇచ్చిన తర్వాత కానీ చేసిన తర్వాత కానీ ఖచ్చితంగా పేదల నుంచి మీరు స్టార్ట్ చేయండి పని. ఏదో 10 మంది పెద్ద మనుషులు పెట్టుకొని మేము అంతా ముస్లింలు ఉద్ధరిస్తున్నాం అనే దాంట్లో అర్థం లేదు. కాబట్టి మీ మనసులు మీరు మోసం చేసుకున్నారు తప్ప ముస్లిమ్స్కి మీరు ఏదైనా రూట్ లెవెల్లో చేస్తే చెప్పుకోండి, కానీ ఏదో కొన్ని చేసి అది స్టేట్ లెవెల్లో వచ్చిన ఫండ్స్తో చేసి మరి మీరేం చేశారు స్థానికంగా? ప్రస్తుత ఎమ్మెల్యే సాహిబ్ రెడ్డి కావచ్చు, గతంలో మీనాక్షి గారు కావచ్చు, అంతకుముందు రాజేశ్వర రామయ్య గారు కావచ్చు, మరి 40 ఏళ్ళలో మీరు ఏం చేశారు ముస్లిమ్స్కి? ఇది ఒక పెద్ద ప్రశ్న. ఎందుకంటే 40 ఏళ్లలో చాలా స్కూల్స్ కాలేజీలు మూతపడినాయి, కొత్త స్కూల్స్ కాలేజీ రాలేదు, మిల్లులు మూతపడినాయి, కొత్త ఫ్యాక్టరీలు లేవు. ఇందులో ఏ ఒక్క నాయకుడు మినహాయింపు కాదు. వీళ్ళు సొంత ఆస్తులు, సొంత ప్రాపర్టీ, సొంత వ్యాపారాలు, సొంత ఆస్తి పెంచుకోవడానికి తప్ప వీళ్ళకి సరిపోయింది తప్ప ప్రజల గురించి పెద్దగా పట్టించుకున్న పాపాన పోలేదు. ఈరోజు పాత బ్రిడ్జి కుంగిపోతే అడిగే దిక్కులేదు.
మరి మళ్ళీ మనం ముస్లిమ్స్ గురించి మాట్లాడుకుంటే ఈరోజు మరి ఈద్గా అనేది ఒక సెన్సిటివ్ ఈవెంట్, దానికి ప్రజల మనోభావాలతో ముడిపడి ఉంది. అందుకే ప్రజలు స్వచ్ఛందంగా చందాలు ఎత్తుకొని కోటి రూపాయల వరకు చేసుకుని పని స్టార్ట్ చేసినారు. దానికి ఎమ్మెల్యే గారు కూడా సహకరించినట్టు అంటే అఫీషియల్గా, దానికి సంతోషం, ధన్యవాదాలు. కానీ దాంట్లో ఒక్క రూపాయి కూడా ఆయన ఎమ్మెల్యే గారి తరపు నుంచి రాకుండా, ఒక్క రూపాయి కూడా గవర్నమెంట్ తేకుండా మరి ఆయన అక్కడ పెత్తనం వహించడంలో అర్థం లేదు. మరి ఖతీబ్ కూడా పత్తా లేరు ఇప్పుడు దాంట్లో, పెద్ద మసీదు మౌలీ సాబ్. మరి అంత ముస్లిమ్స్ పైన ప్రేమ ఉంటే షాహీ జామా మసీదులో ఎక్స్పైర్ అయిపోయింది పాలక కమిటీ, దాని గురించి ఎలక్షన్స్ లేవు. మరి షాహీ జామా మసీదు నిర్వహణ అధ్వానంగా తయారైంది, దాని గురించి యాక్షన్స్ లేవు. మరి ఎందుకు లేవు? ఇలాంటి చాలా క్వశ్చన్స్ రైజ్ అవుతున్నాయి. ఈరోజు చూసుకుంటే చాలా ఇప్పుడు మనము చూసినట్లయితే ఆదంలో ముస్లిమ్స్ పట్ల ఏదో ఓటు బ్యాంకు అప్పటికప్పుడు దువ్వేసి అప్పటికప్పుడు ఏదో నాలుగు మాటలు చెప్పి ఓట్లు వేసుకునే పరిస్థితి ప్రతి పార్టీ చేస్తుంది. నేను వైఎస్ఆర్ టీడీపీ అని కాదు, ప్రతి పార్టీ ఇది చేస్తుంది. అక్కడ ముస్లింలు మీరు కనీసం మనుషులుగా చూడండి, వారి అవసరాలు తెలుసుకోండి. బేసిక్గా వాళ్ళకి ఏం చదువు అవసరము, టెక్నాలజీ అవసరము, వాళ్ళకి ప్లేస్మెంట్ అవసరము, వ్యాపారాలు చేయాలనుకుంటే వాళ్ళకు పర్మిషన్స్ ఇప్పించండి, వీలైతే వడ్డీ లేని లేక తక్కువ వడ్డీ రుణాలు ఇప్పించండి. ఇవి చేయండి తప్ప ఏదో తూతు మంత్రంగా ఏదో దర్గాలు పోయి టోపీలు పెట్టుకొని దర్గాలో ఒక శాలువా కప్పేసి నాలుగు మాటలు చెప్తే మీరు ముస్లిమ్స్ మేలు చేసినట్లు కాదు. అది ఎవరైనా చేయగలరు, సామాన్యమైన విషయం అది. మరి అలాంటి మీరు చేయాల్సింది ఏమిటి? అసలు ముస్లిం జీవితాల్లో వెలుగులు తీసుకురండి. ఈరోజు స్టేట్ గవర్నమెంట్ ఇచ్చే పథకాలు కూడా ఎంతవరకు మనకి కిందకు వస్తున్నాయి, అంతవరకే. మరి కింది స్థాయి నాయకులు మరి ఏం చేసినారు? వాళ్ళు ఈ విషయంపై ఆలోచించండి, ముస్లిమ్స్ గురించి ఒక ప్రణాళిక తీసుకురండి. అప్పుడేదైనా మనకు మేలు జరుగుతుంది తప్ప కేవలం ఉపన్యాసాలతో కానీ వీటి వల్ల ఏది జరగదు. కాబట్టి ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా అందరూ ఆలోచించి ఒకసారి చెప్తాను నేను. అదేవిధంగా చూసినట్లయితే చాలా దారుణమైన విషయం ఏమంటే మున్సిపల్ కౌన్సిలర్స్ చాలామంది ఉంటారు, ముస్లిమ్సే ఉంటారు. గతంలో వైస్ చైర్మన్ ఇచ్చినారు. మరి ఎన్ని ఇచ్చినా కూడా ముస్లిం వీధుల్లో పోతే చాలా దుర్గంధంగా ఉంటుంది, చాలా దుర్భరంగా ఉంటుంది, కాలువలు క్లీన్ చేయరు, శుభ్రత ఉండదు. మరి ఎందుకు ఈ వివక్ష? మరి పదవులు ఇస్తే పనులు జరగాలి కదా. కేవలం పదవులు ఇస్తే సరిపోదు. మీరు రూట్ లెవెల్లో వెళ్ళి ప్రజలు, మీరు ముస్లిమ్స్ అనే కాదు, హిందువులు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, ఏ మతం అని కావచ్చు, మీరు పదవులు ఇవ్వడం కాదు, వాళ్ళ వీధుల్లో వెళ్ళి వాళ్ళ పరిస్థితులు చూడండి. మీరు పోయినప్పుడు అంటే కసువు కొట్టి తెల్ల పౌడర్ చల్లుతారు రోడ్డు పక్కన, కాలువల పక్కన, క్లీన్ కనబడాలని ఫ్లెక్సీ, పెద్ద పెద్ద ఫ్లెక్సీలు వేస్తారు. సంతోషం, పార్టీ పని, దానికి ఏం మనం ఏమనలేము. కానీ అదే శుభ్రత ప్రతిరోజు ఉందా అని చెప్పి ఎమ్మెల్యే గారు కానీ, చైర్మన్ గారు, కమిషనర్ గారు, మాజీ ఎమ్మెల్యే కానీ ప్రతి ఒక్కరు చూడలేదు.
అంటే మీరు వచ్చిన రోజు శుభ్రంగా ఉండాలా, మీకు రోగాలు రాకూడదు, మామూలు రోజుల్లో గలీజ్ అట్లే ఉండాలా, ప్రజలు రోగాలతో సాయాలి, అంతేనా మీ ఉద్దేశము? ప్రతిరోజు ఎందుకు శుభ్రత లేదని చెప్పి ఈరోజు ఎమ్మెల్యే గారిని కానీ, మాజీ ఎమ్మెల్యేలు కానీ, మాజీ నాయకులు, అధికారులు అందరినీ ప్రశ్నిస్తున్నాము. మరి ఆదోని పట్ల మీ బాధ్యత ఏమిటి? మరి ముస్లిం ప్రాంతాల్లో ఎంత దుర్భరంగా ఉంది పరిస్థితి చూడండి. కాలువలు కానీ ఇవన్నీ దిబ్బలు చాలా గలీజ్ ఉంటుంది. మరి ఎందుకు ఈ వివక్ష? ఇది ఒక అట్రాసిటీ ఇది. మరి మీకు మనసు ఎలా వస్తుంది? మరి ముస్లిమ్స్ ఓటర్లు కాదా? మరి ముస్లిమ్స్ మీకు మనుషుల్లాగానే కనబడరా? మరి ఒక ఎమ్మెల్యే కానీ, మాజీ ఎమ్మెల్యే కానీ, మీనాక్షి కానీ, రాయచోటి కానీ, ఏ పార్టీ కానీ, కమిషనర్ అందరూ ఒకసారి ఆలోచించండి. మీరు కేవలం ఏదో మసీదుకి పోయి నాలుగు మాటలు చెప్పి కొంతమందితో ఏదో ఫోటోలు దిగి అది కాదు. అప్పటికప్పుడు మీకు ఓట్లు పడవచ్చు, కానీ చరిత్రలో మీ పేరు ఉండదు. చరిత్రలో పేరు ఉండాలంటే ఆ విధంగా పనిచేయండి, మనసుల్లో ముద్ర పడే విధంగా పనిచేయండి. ఈరోజు శుభ్రతను తీసుకుంటే ముస్లిమ్స్ ఏరియాలో వెళ్ళండి, అంత దరిద్రంగా ఉంటాయి. మరి దానికి ఎవరు కారకులు? మరి ఎమ్మెల్యే గారు కానీ, కమిషనర్ కానీ, చైర్మన్ కానీ, లేకుంటే మాజీ ఎమ్మెల్యేలు కానీ ఎప్పుడైనా కనీసం వాయిస్ ఎత్తున్నారు? లేకుంటే కనీసం పార్టీలో ఉండే నాయకులైనా కనీసం వాయిస్ ఎత్తున్నారు? కాలువలు నిండిపోయి రోడ్డుకు వస్తుంటుంది, కంపు కొడుతుంటుంది, రోడ్డు పైన చెత్త పడి ఉంటుంది. రోజు మనమే క్లీన్ చేసుకోవాలి, బయట మున్సిపాలిటీలు రారు, ఎవరు రారు. మన వార్డు మేస్త్రీలు ఏం చేస్తున్నారు, శానిటరీ ఇన్స్పెక్టర్లు ఏం చేస్తున్నారు, మరి ఇవన్నీ మనం వార్డుకు ఒక సచివాలయం ఉంది ఇప్పుడు. మరి వార్డు సచివాలయంలో అంతా ఏదో ఒక గుంపు నిలబడి టీ తాగి సరిపోయింది వీళ్ళకి. ఈ యొక్క శానిటరీ ఇన్స్పెక్టర్లు కావచ్చు, పోవాలా డైలీ ఒకరోజు ఒక గుంపు తీసుకొని ఒకే చోట పని చేయండి. మరి ఇలాంటి పారిశుద్ధమైన సమస్యలు కూడా ఉన్నాయి. ఈరోజు మరి మున్సిపల్ స్కూల్ కావచ్చు, నెహ్రూ స్కూల్ కావచ్చు, ఇవే మన ప్రధానమైన స్కూళ్ళు ఇప్పుడు. ఎందుకంటే టీజీఎల్, వైఎంకే స్కూలు, జీవేశ్వర్ అన్నీ ఎయిడెడ్ కాదు, ఇప్పుడు అన్నీ మూతపడుతున్నాయి. మరి ఇప్పుడు ప్రజలు అంటే ముఖ్యంగా ఓల్డ్ సిటీలో ఉండే ముస్లిమ్స్, మరి హిందువులు బోయా, సొగల సాలే, వాల్మీకి, అదేవిధంగా మాలమాదిగ కులస్తులు కావచ్చు, కురువ, యాదవ, చాలా బీసీ కులాలు మనకి ఇక్కడ ఆదంలో ఉన్నాయి. మరి వాళ్ళంతా ఎక్కడ పోతున్నారంటే డబ్బులు కట్టలేక ప్రైవేట్ స్కూల్లో, మున్సిపల్ నెహ్రూ స్కూల్కి పోతున్నారు. ఎందుకంటే మిగతా స్కూల్స్ అన్ని మూతపడినాయి కాబట్టి. మరి గత 30 ఏళ్ళ నుంచి కొత్త స్కూల్ ఎందుకు చేయలేదని చెప్పి ప్రస్తుత ఎమ్మెల్యే సాయిబ్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నాము, మాజీ ఎమ్మెల్యే మీనాక్షి గారిని ప్రశ్నిస్తున్నాము, అంతకుముందు ఉండే రాజేశ్వర రామయ్య గారిని కూడా ప్రశ్నిస్తున్నాము.
ఎందుకంటే మొత్తం కార్పొరేట్ అయిపోయింది. అంటే నెలకు మీరు పిల్లలకే ఒక నెలకు 3-4 వేలు ఖర్చు పెట్టే పరిస్థితి వచ్చింది ఇప్పుడు. హై స్కూల్ అయితే ఇంకా ఎక్కువ ఖర్చు వస్తుంది. మరి ఈరోజు ఆదంలో వ్యాపారాలు అంత దరిద్రంగా ఉన్నాయి, సంపాదన అంతంత మాత్రమే ఉంది. ఐపులు పెట్టడం, టోపీలు పెట్టడం, మోసాలు ఎక్కువైపోతున్నాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో భూ కబ్జాలు ఎక్కువైపోతున్నాయి, కొత్తగా ఇన్వెస్ట్మెంట్ లేదు, కొత్త ఇండస్ట్రీస్ లేవు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ప్రైవేట్ స్కూల్లో ఒక పేద మధ్యతరగతి కుటుంబాలు చదివించే పరిస్థితి లేదు. మరి నెహ్రూ మెమోరియల్లో ఈరోజు గొర్రెలు కుక్కినట్లు స్టూడెంట్స్ని కుక్కేస్తున్నారు నెహ్రూ మెమోరియల్ కానీ మున్సిపల్ కానీ తప్పదు. అక్కడ ఒక క్లాస్లో 70 మంది 100 మంది పిల్లలు ఉన్నారు, 100 మంది పైన కూడా ఉండొచ్చు. మరి వాళ్ళు కూర్చోవడానికి వీలు పడదు. మరి 100 మందికి ఒక టీచర్ ఎలా పాఠం చెప్తాడు? వాళ్ళ ఆరోగ్యాలు ఏమైపోవాలా? మరి అందులో దరిద్రమైన ట్రాఫిక్ అది. మరి ఆ ట్రాఫిక్ నుంచి పిల్లలు పాపం భయపడుకుంటూ పోవాలి, పేద పిల్లలు ఇంటికి భయపడుకుంటూ స్కూల్కి రావాలి. మరి ఏమిటి మీరేం చేసిండ్రు మీరు? కేవలం ముస్లిమ్స్ గురించి కాదు, జనరల్గా మనం ఆలోచిద్దాం స్కూల్స్ గురించే. కాబట్టి ఇప్పటికైనా మీరు గత 40 ఏళ్ళ నుంచి జరిగిన వ్యవహారం చూసుకోండి. 40 ఏళ్లలో ముగ్గురే ఎమ్మెల్యేలు. మరి 40 ఏళ్లలో ఎంత మార్పు వచ్చింది, ఎంత డెవలప్ అయినాము, ఎంత పతనమైనాము మనము. పక్కన చిన్న చిన్న ఊర్లు ఎంత డెవలప్ అయినాయి, మనకు సమానంగా ఉండే బళ్ళారి ఎంత స్పీడ్ వెళ్ళిపోయింది, కర్నూలు ఎంత స్పీడ్ వెళ్ళిపోయింది, మనం ఎందుకు ఈ దరిద్రమైన స్థితిలో ఉన్నామని చెప్పి ఒక్కసారి పాలకులు ఆలోచించండి. ముఖ్యంగా ఈరోజు మైనారిటీ విషయం వచ్చింది కాబట్టి మరి ముస్లిం మైనారిటీ ఓటు బ్యాంక్ అధికంగా ఉండే ఆదంలో కేవలం మీరు ఏదో గుళ్ళకు, దర్గాకు, మసీదుకు పోయి టోపీలు పెట్టుకుని ఏదో మా నెత్తి టోపీలు పెట్టే పనులు ఇంకా స్టాప్ చేయండి. మా జీవితాలు బాగా చేసే విధంగా, ముస్లిమ్స్ జీవితాలు యూత్కి ఉద్యోగాలు ఇచ్చే విధంగా, బాగా చదివే విధంగా వాళ్ళకి అవకాశాలు కల్పించండి. పనులు వేగంగా చేయండి. ఏదైనా కోర్టు కేసు ఉన్నా పరిష్కారం చేసుకోండి. అవి చేయండి తప్ప ఎంతసేపు ఉన్నా షాదీఖానా, ముస్లిమ్స్ అంటే షాదీఖానా, ఖబరస్తాన్ అంతే. ఇంకా ఇట్లా కేవలం షాదీఖానాలు మా మసీదులో రాజకీయాల చుట్టూ చేసే నాయకులు ముస్లింలకు ద్రోహులు. ఎందుకంటే వీళ్ళు బతుకులు ఇంతే, మా షాదీఖానా, మదరసా, ఖబరస్థానం ఇంత చేసే సార్ వీళ్ళకి ఓట్లు వేస్తారని ఒక నీచమైన ఆలోచన ఇది. షాదీఖానా తప్ప ముస్లిమ్స్ ఏముండదా లక్ష్యము? ముస్లిమ్స్ మంచి చదువు వద్దా, వైద్యం వద్దా, విద్య వద్దా, మరి ఉపాధి అవకాశాలు వద్దా? ఎంతసేపు అక్కడే ఉండాలా? ముస్లిమ్స్ డాక్టర్లు కారాదా, ఇంజనీర్లు కారాదా? వాళ్ళకి ఎందుకు సహకారం అందడం లేదు ఆదూరు నుంచి? కాబట్టి ఇవి మనం మాట్లాడుకుందాం. కానీ ఎంతసేపు ఉన్నా ఎక్కడో కనబడుకోకుండా జగన్మోహన్ రెడ్డిని చంద్రబాబుని తిట్టుకోవడం కాదు, లోకల్గా మీరేం చేస్తున్నది ఇక్కడ ప్రశ్నిస్తున్నాం మేము. కాబట్టి ఇప్పటికైనా కూడా మీ యొక్క సెంటిమెంట్ రాజకీయాలు పక్కన పెట్టి ఆధునిక ముస్లిం మైనారిటీ కోసము పాటుపడాలని చెప్పి, గతంలో జరిగింది చాలా ఘోరమైన తప్పిదము, చాలా నెగ్లెక్ట్ జరిగింది. దీనివల్ల విద్య, వైద్యము, ఉపాధి రంగాల్లో చాలా నిర్లక్ష్యం చేశారు. దీనివల్ల కేవలం ముస్లిమ్స్ మాత్రమే కాదు, దళితులు, బీసీ కులాలు అందరూ దెబ్బతిన్నారు.
అప్పుడు ఇప్పటికైనా ఒక ప్లాన్తో ముస్లిం మైనార్టీల బాగు కోసము, విద్యా వైద్యము, వారి ప్రాంతాల్లో శుభ్రత పరిశుభ్రత కోసము, వారి జీవితంలో వెలుగు నిండేందుకు, యువత ముఖ్యంగా టెక్నికల్ రంగంలో, వైద్య విద్యా రంగంలో ముందుకు వెళ్ళేందుకు, అదేవిధంగా వారి ఉపాధి కోసము వారికి తక్కువ వడ్డీకి రుణాలు ఇప్పించడం కావచ్చు, ఒక సబ్సిడీ లోన్లు ఇప్పించడం కావచ్చు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి కూడా ఒక మార్కెటింగ్ హబ్ తయారు చేయాలని చెప్పి, అన్ని విధాలు డెవలప్ చేయాలని చెప్పి మరి ఆధునిక పాలకుల్ని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కూడా విజ్ఞప్తి చేసుకుంటాము. ధన్యవాదాలు. నా పేరు నూర్ అహ్మద్, ఆధునిక జిల్లా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు.